గుడికి వెళ్దామా? ఓకే, వచ్చేయండి. అండ్ గుడి బయట అయితే ఇలా ఉంటుంది. సత్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట మా ఊరిలో. అండ్ బయ్యనగూడెం విఎం బంజర్ అనమాట అది. మా ఊరు బయ్యనగూడెం. అక్కడ సత్యనారాయణ స్వామి కళ్యాణం చేస్తారనమాట. ప్రతి ఇయర్ చేస్తారు. అన్నవరంలో ఎలా జరుగుతుందో కళ్యాణం, మా ఊరి సత్యనారాయణ స్వామి దేవుడు గుడిలో కూడా సేమ్ అదే డేట్ అదే రోజు కళ్యాణం చేస్తారనమాట. సత్యనారాయణ స్వామి టెంపుల్కి మట్టా రాగమయి గారు వచ్చారు. కళ్యాణ బట్టలు, పట్టు బట్టలు తీసుకొని వచ్చారనమాట. సో మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము, వెళ్ళి వచ్చేసాము. అండ్ ఫొటోస్ కొంచెం టెంపుల్ వ్యూ దగ్గర ఫొటోస్ దిగేసి, తను మా మరదలు దీపు, అంతకుముందు ఒకసారి చెప్పాను మీకు. అండ్ నా వీడియోస్లో కూడా ఉంటుంది తనకి గోరింటాకు పెట్టిన వీడియోస్లో. అండ్ తను పానీపూరి తింటా వదిన, పానీపూరి తింటా వదిన అంటే తింటూ తిన్నది. తిన్న తర్వాత నోరు కాలిందంటే అబ్బా అబ్బా అనుకుంటూ వచ్చేసింది. అండ్ కళ్యాణం అయితే జరుగుతుంది. మా మమ్మీ, మా నాన్నమ్మ వాళ్ళందరూ కూర్చొని చూసేస్తున్నారు అక్కడ. సో ప్రసాదం పులిహోర అనమాట, నా ఫేవరెట్. సో పులిహోర తిన్ తినేస్తున్నాం అందరం కలిసి. ప్రసాదం తీసుకొని పులిహోర తింటున్నాం అనమాట. నేను, మా అత్తయ్య నా పక్కన, అండ్ మా మమ్మీ. అండ్ మా డాడీ వాళ్ళు రాలేదు, మా డాడీ బయట ఉన్నారనమాట. సో మా డాడీ లే లేరు. అందరం అలా తినేసి, అండ్ అసలుది మా Deepu ice cream ice cream ice cream అంటే కుల్ఫీ తీసుకున్నాం. ఆ కుల్ఫీ దరిద్ర చండాలంగా ఉంది. <laughs> ఎట్లయితే అది కుల్ఫీ తినేసామన్నమాట సక్సెస్ఫుల్గా. కుల్ఫీ తినేసి అలా అలా తిరుగుదామని చెప్పి వెళ్ళామన్నమాట. షాప్స్ ఉంటాయి కదా, షాప్ సైడ్ వెళ్ళాము. వెళ్తే మా దీపు అక్కడ లైట్స్ వెలిగే క్వీన్ని అది చూసి అది కావాలి అది కావాలి అంటుంది. సో మా అత్తయ్యతోటి అయితే కొని కొనిపించేసుకున్నాం అన్నమాట. అది పెట్టి ఫొటోస్ దిగాము. అక్కడ ఆవిడ కొంటారా వద్దా, కొంటారా కొనరా అని అడుగుతుంది. అండ్ నెక్స్ట్ వ్యూ అయితే మన లేడీస్ సెక్షన్ బ్యాంగిల్స్ అనమాట. సో బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చూ చూద్దామని చాలా చూశాను, కాకపోతే నాకేం నచ్చలేదు అక్కడ. సో చూసి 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 పింక్ కలర్ బ్యాంగిల్స్ ఒక దగ్గర ఉన్నాయి. అలా పింక్ కలర్ మా అత్తయ్యని కూడా తీసుకోమని చెప్పాను. బ్యాంగిల్స్ తీసుకుంటుంది, చూస్తుంది అమ్మ చిన్న అత్తయ్య. అండ్ ఆమె కూడా తీసుకుంటుంది అనమాట బ్యాంగిల్స్. తీసుకున్నాము. తీసుకున్నాక అండ్ నెక్స్ట్ నా సెలెక్షన్, నా కోసం పింక్ పింక్ అంటుంటే నేను పింక్ సెలెక్ట్ చేసుకోవడానికి నా కోసం వాళ్ళందరూ వెతుకుతున్నారు అనమాట. సో పింక్ పింక్ అని అదని ఇదని చెప్తున్నారు, కానీ నాకు ఆ పింక్ దొరకట్లేదు. అండ్ నా శారీ మ్యాచింగ్ అని చెప్పేసి వెతికాను, చాలాసేపు వెతికాను. ఒక్క పింక్ దొరికింది. ఆ పింక్ దొరికితే అది నాకు సెట్ అయిద్దా లేదా అని చెప్పేసి చాలాసేపు చూసా. అదా సెట్ అయిద్దా, నా సైజా కాదా అని చూసి చూసి ఆవిడ వేసిందనమాట షాప్ ఆవిడ బ్యాంగిల్స్. అండ్ మంచిగా అనిపించింది కలర్. సో చూ చూడండి నా ఫేస్లో ఎలా ఉందో. అండ్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి నాకు. అండ్ ఇక అట్లా వేసుకొని చూసేస్తాను అనమాట. కొన్ని ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చేసాను. ఇచ్చేసాక అండ్ ఇంకో షాప్స్కి అండ్ టెడ్డీ బేర్స్ అని అవని ఇవని చాలా షాప్స్ ఉన్నాయి, అక్కడ తిరిగాము. అండ్ ఇక్కడ సెక్షన్ ఏంటంటే ప్లేట్స్, మన కిచెన్ వేర్ అన్నమాట, గ్లాసెస్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. అదేంటంటే గిన్నెలు రుద్దే బ్రష్ అంట, ఏంటో మరి అర్థం కాలేదు నాకు చాలాసేపు.
సార్ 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 ఏంటి సార్ అది? సార్ సార్ ఏంటి సార్ అది?
మా దీపు అన్నది మళ్ళీ గిన్నెలు రుద్దే మిషన్ అంట, అంటే బ్రష్ అంట, బట్టల బ్రష్ ఎలానో గిన్నెలు రుద్దే బ్రష్ అనమాట, జిడ్డిపోతుందంట, భలే ఉంది. అండ్ ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి, food plates, tiffin plates and చాలా చాలా బాగున్నాయి, నచ్చినాయి. మా మమ్మీ చాలా నచ్చినాయి అంట, చాలా బాగున్నాయి అంది. అండ్ మా ఇంట్లో ఉన్నాయి ఉన్నా పగిలిపోతాయి అని తీసుకోలేదు. అందుకే ఇంకా నెక్స్ట్ సెక్షన్ అనమాట కీ చైన్స్. మా Deepu key chain key chain key chain అంటుంది, శివుడిది అను అండ్ హనుమాన్ గద ఒకటి, ఆ టూ కీ చైన్స్ తీసుకున్నాం అనమాట తనకు కావాలి అని అంటే. అండ్ అవే అవి శివుడి అంటే చాలా ఇష్టం అంట, అండ్ హనుమాన్ది కూడా అవి తీసేసుకుంది. నెక్స్ట్ సెక్షన్ మళ్ళీ అదేంటో ఇంకా వెతుకుతూనే ఉంది, అలా చూస్తూనే ఉంది, చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాం షాప్స్ అన్నీ. అండ్ చాలా బాగున్నాయి. అండ్ బుడ్డోడు కార్లు అవి అవన్నీ చూసాము, చాలా బాగున్నాయి. టెడ్డీ బేర్స్, కారు, ట్రాక్టర్స్, చిన్న చిన్న బొమ్మలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నైట్ వ్యూ సరదా సరదాగా. ఇంకొకటి ఏంటంటే అక్కడ ప్లాస్టిక్ పాము ఉంది, భలేగా భలే అనిపించింది అది చూడటంతో, భలే అనిపించింది. అంటే అది మా దీపు నన్ను నా మీద వేద్దాం అనుకుంది. అండ్ మన సెక్షన్ వచ్చేసింది అనమాట, ఇయర్ రింగ్స్. సో చాలా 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 రకాలు ఉన్నాయి. అండ్ నాకు అక్కడ అంత అంటే అన్నీ హెవీగా ఉన్నాయి, నాకు అంతకు నచ్చలేదు, సో తీసుకోలేదు. అండ్ అన్నీ చూసేసాం అనమాట, జస్ట్ అలా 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 చూసేసి వచ్చేసాం. ఫస్ట్ అన్ని షాప్స్ దగ్గర ఇయర్ రింగ్స్ అన్నీ చూసేసి అలా అలా తిరుక్కుంటూ వచ్చాము. తిరిగి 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 ఇంకా మాకొక్క సెక్షన్ ఇంకోటి ఏంటంటే మనకి ఇయర్ రింగ్స్ రింగ్స్ అంటే పిచ్చి కదా మనకి. సో ఇయర్ రింగ్స్కి అయితే సెలెక్ట్ చేయడానికి కష్టం. సో రింగ్స్ దగ్గరికి వెళ్ళాం, ఇద్దరం సేమ్ తీసుకుందాం అని చెప్పేసి ఇద్దరం సేమ్ తీసుకోవడానికి ఎతికాం ఎతికే ఎతికాం. చాలా బాగున్నాయి రింగ్స్ అయితే. ఒక్క దొరికింది హార్ట్ సింబల్స్ పెట్టేసుకున్నాం, పెట్టేసుకొని ఫొటోస్ దిగాం అనమాట. అండ్ చాలా బాగున్నాయి మన హ్యాండ్స్కి కూడా. అండ్ నెక్స్ట్ తిరునాళ్ళ అంటే వచ్చేది మిఠాయి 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 మా మమ్మీకి చాలా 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 అంటే చాలా ఇష్టం. అండ్ మిఠాయి అక్కడ ఉల్లి మిక్చర్ చేస్తున్నారనమాట, అది కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి జస్ట్ ఒక త్రీ నేను మా మరదలు మా మమ్మీ ఆర్డర్ చేసామన్నమాట. ఆవిడ చేసిస్తుంది. అండ్ టేస్ట్ అయితే పర్లేదు, కొంచెం తినొచ్చు. అలా అలా ఉల్లి మిక్చర్ కూడా టేస్ట్ చేస్ చేసేస్తూ తినుకుంటూ అలా సరదాగా తిరుక్కుంటూ ఉన్నాం అనమాట. తిరిగాం. ఆవిడైతే ఏంటేంటో చేసింది, చూసాం, కానీ పర్లేదు. లాస్ట్కి అయితే కొంచెం మరీ అంత దరిద్రం అయితే లేదులే కానీ పర్లేదు, బాగానే ఉంది, తినగలిగట్టు. కాకపోతే మంట, మా దీపుకు నోరు కాలింది కాబట్టి ఇంకా మంట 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 అంటుంది. తను తినకుండా మా అత్తయ్యకి ఇచ్చేసింది అనమాట.
అలా సరదాగా కొంచెంసేపు మాటలు మాట్లాడుకుంటూ తినేసాం. దాన్ని తినేసి ఇంకా చలో అని బయటకు వచ్చేయాలి అని అనుకున్నాం చాలాసేపు. ఇక అలా వచ్చి టెంపుల్ దగ్గర నుంచి అట్లా ఫొటోస్ వీడియోస్ దిగామన్నమాట. అండ్ కొన్ని ఫొటోస్ అండ్ కళ్యాణం తలంబ్రాలు తాళి కట్టడం అయిపోయింది, దేవుడి కళ్యాణం. And thank you for watching this. And కళ్యాణం, సత్యనారాయణ స్వామి కళ్యాణం ఈసారి తప్పకుండా మొత్తం వీడియో చేసి చూపిస్తాను మీకు. And next time thank you thank you so much. And please and నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, love you, bye bye.